నమస్కారం రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు అశోక్, నేను ఒక రైతుని. ఇక్కడ పెనుగొండ ఎక్స్ రోడ్ దగ్గర నా చేనున్నది. ఈ పత్తి పంట వేసినాను నేను. ఈ పత్తి పంటలో యాజమాన్య పద్ధతులు ఏంటంటే, వేసిన కాడ నుంచి సట్టు దోలినం, కలుపు తీయించినాం, తర్వాత కొన్ని కొన్ని మందులు కొట్టడం జరిగింది. ఏ మందులు అంటే అస్పేటు మరియు మోనో కొట్టడం జరిగింది. దాని తర్వాత ఈ వర్షాల కారణంగా దీని పెరుగుదల ఆగిపోయింది. పెరుగుదల ఆగిపోయింది. ఏ మందు ఉన్నదా అని చెప్పి నేను ఇక్కడ అక్కడ అన్వేషిస్తుంటే, ఇక్కడ మన పెనుగొండ ఎక్స్ రోడ్ దగ్గర పెనుగొండ అగ్రిమాల్ అనే షాప్లో అందరూ ఈ స్మార్ట్ అనే మందుని తీసుకెళ్తున్నారన్నమాట. ఇది మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పి చెప్తుంటే నేను విన్నా. విని ఆ పెనుగొండ అగ్రిమాల్ని విజిట్ చేయడం జరిగింది. అంటే అక్కడికి వెళ్ళి అడగడం జరిగింది, ఈ మందు మంచిగా ఉంటుంది, కొట్టండి, రిజల్ట్ మంచిగా రాకపోతే నన్ను అడగండి అని చెప్పి 100% నాకు విశ్వాసాన్ని కలిగించారు. తెచ్చిన కొట్టడం జరిగింది. కొట్టడం దీనివల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయంటే ఆల్ టోటల్ అన్ని ఉపయోగాలు ఉన్నాయి దీనికి. పిండి నల్ల కానీ, పచ్చదోమ కానీ, దోమలు కానీ, ఇంకేమైనా అన్నీ సాఫ్ అయినాయి. ఇగో చెట్టు చూడండి ఎంత గుబురుగా, సైడ్ బ్రాంచెస్ కూడా మస్తు వస్తున్నాయి. సైడ్ బ్రాంచెస్ అంటే ఈ పక్క కొమ్మలు మనకు రావాల్సింది మెయిన్గా ఏంటంటే పక్క కొమ్మలు వచ్చి దాని మీద కాయలు కాస్తేనే మనకు దీంట్లో లాభం ఉంటుంది. కాబట్టి ఈ పక్క కొమ్మలు రావడానికి కారణం ఇగో ఈ మందు కొట్టిన నాకు మాత్రం మస్తు అనిపించింది మందు. దీన్ని కొట్టడం వల్ల నాకు మేలు జరిగింది ఏంటంటే పచ్చదోమ, పిండి నల్లి, ఎర్ర నల్లి ఇవన్నీ పోయి మంచి పక్క ఈ కొమ్మలు వచ్చి గుబురుగా పెరగడం జరిగింది ఈ చెట్టు. ఇది చాలా మేలు అని చెప్పి నేను అనుకుంటున్నా. మరియు అందరు రైతు సోదరులు దీన్ని కొట్టుకోవాల్సి ఉంటుంది. కొట్టుకోండి, ఎందుకంటే నాకు మంచిగా అనిపించింది, నాకు రిజల్ట్ అనిపించింది. మన రైతు సోదరులకు అందరికీ ఉపయోగపడేలాగా మనం చెప్పాలి కాబట్టి ఏదో ఆ వీడియోలో చెప్పమన్నట్టు చెప్పడం నేను కాదు, నా అంతటా నా లోపల నుంచి నా విశ్వాసంతో నేను చెప్తున్నా. ఇది మీరు వాడుకోవచ్చు.